హలో ఫ్రెండ్స్, గడిచిన 5 సంవత్సరాల్లో చాలా కంట్రీస్ అయితే యుద్ధంలో పాల్గొంటున్నాయి. వాటిలో ఉక్రెయిన్ రష్యా కావచ్చు, ఇజ్రాయెల్ హమాస్ కావచ్చు, ఇజ్రాయెల్ ఇరాన్ కావచ్చు, అలాగే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ కావచ్చు. ఇవన్నీ స్టిల్ రన్నింగ్లోనే ఉన్నాయి. ఇవన్నీ తాత్కాలిక బ్రేక్ మాత్రమే తీసుకున్నాయి. ఇక్కడ ఉన్న ప్రతి కంట్రీ దగ్గర nuclear weapons అయితే ఉన్నాయి. కానీ ఇరాన్ మరియు ఉక్రెయిన్ దగ్గర అయితే ఎటువంటి nuclear weapons లేవు. కానీ వాటికి సపోర్ట్ చేసే కంట్రీస్ దగ్గర nuclear weapons అయితే ఉన్నాయి. ఇలా ఇన్ని యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ యుద్ధాల్లో ఏదైనా ఒక కంట్రీ న్యూక్లియర్ వెపన్ యూజ్ చేస్తే మిగిలిన కంట్రీస్ ఆటోమేటిక్గా రియాక్షన్ కింద మరొక న్యూక్లియర్ వెపన్ యూజ్ చేస్తాయి. దీనివల్ల ప్రపంచం మొత్తం న్యూక్లియర్ వార్ జరుగుతుంది. ముందుగా న్యూక్లియర్ యొక్క పవర్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. భూమి మీద మనుషులు సృష్టించిన దానిలో అతి భయంకరమైన బాంబు ఏదైనా ఉందంటే ఈ అణుబాంబు మాత్రమే. దీనివల్ల హిరోషిమా నాగసాకి మీద 1945లో అమెరికా వేసిన లిటిల్ బాయ్ న్యూక్లియర్ బాంబు అయితే దాదాపు 70,000 మందిని స్పాట్లో చంపేసింది. అలాగే ఇంకొక 70,000 మందిని రేడియేషన్కు గాను, ఆ తర్వాత వచ్చే చిన్న చిన్న జబ్బుల వల్ల కానీ చనిపోయారు. ఈ అణుబాంబులు యూజ్ చేసినప్పుడు మాత్రమే కాదు, అది యూజ్ చేసిన కొన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా ఆ బాంబు యూజ్ చేసిన చుట్టుపక్కల వందల కిలోమీటర్ల వరకు దాని ఎఫెక్ట్ ఉంటుంది. ఒక్క అణుబాంబుని యూజ్ చేస్తేనే ప్రపంచం ఇలా ఉంది. కానీ ప్రపంచం దగ్గర మొత్తం 13,000కు పైగా అణు ఆయుధాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఇవన్నీ ఉపయోగిస్తే భూమిపైన జనాభా స్పాట్లో చనిపోతారు. అలాగే చాలా నగరాలు అయితే బూడిద అయిపోతాయి. ఈ బాంబులన్నిటినీ ఒకేసారి పేలిస్తే అక్కడ భయంకరమైన షాక్ వేవ్స్ని ఇది జనరేట్ చేస్తుంది. దీనివల్ల వందల కిలోమీటర్ల వరకు భవనాలు, వాహనాలు, అలాగే మౌలిక సదుపాయాలు మొత్తం నేలకు ఒరిగిపోతాయి. అలాగే అక్కడ టెంపరేచర్, ఒక అణుబాంబు విస్ఫోటనం జరిగినప్పుడు సూర్యుడి మీద ఎంతైతే టెంపరేచర్ ఉంటుందో అంత మిలియన్స్లో టెంపరేచర్ని అయితే రిలీజ్ చేస్తుంది. దీనివల్ల దాని చుట్టుపక్కల ఏదైతే జీవం ఉందో అది ఆన్ the స్పాట్లో బూడిదై నేలకు రాలుతుంది. అలాగే రేడియేషన్, ఈ అణు విస్ఫోటనం జరిగినప్పుడు అణుబాంబులో ఉన్న గామా కిరణాలు న్యూట్రాన్ రేడియేషన్ అయితే రిలీజ్ చేస్తాయి. ఇవి మనిషి యొక్క కణజాలాలను కావచ్చు, ఆర్గాన్స్ను కావచ్చు స్పాట్లో డ్యామేజ్ చేస్తాయి. అలాగే తీవ్రమైన రేడియేషన్ సిక్నెస్కు దారితీస్తుంది. ఇది కొన్ని రోజుల్లోనే మరణానికి కూడా దారితీయవచ్చు. కొన్ని దేశాలు ఒకేసారి అణు ఆయుధాలను ఉపయోగిస్తే ఈ తక్షణ నష్టం బిలియన్ల మంది మరణాలకు దారితీస్తుంది. ప్రపంచంలోనే చాలా పెద్ద పెద్ద నగరాలైన New York, Tokyo, London, Delhi, Mumbai ఇలా పెద్ద పెద్ద నగరాల్లో చాలా డెన్సిటీ పాపులేషన్ అయితే ఉంటుంది. కాబట్టి స్పాట్లో 10-20 కోట్ల మంది చనిపోతారు. అలాగే ఇంత పెద్ద వినాశనం జరిగిన తర్వాత మిగిలిన మనుషులతో మనం జీవనం సాగించడం చాలా కష్టం. ఎందుకంటే ఇక్కడ ఉన్న రేడియేషన్ వందల సంవత్సరాల తర్వాత కూడా ఇక్కడే ఉంటుంది. దీనివల్ల క్యాన్సర్ కావచ్చు, జన్యు లోపాలు కావచ్చు, పుట్టే పిల్లలకు లోపాలతో పుట్టడం కావచ్చు, ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఈ రేడియేషన్కు గురైన వారికి సంతానం కూడా రాకుండా ఉంటుంది. అలాగే పర్యావరణ కలుషితం, రేడియేషన్ నీరు ద్వారా కావచ్చు, గాలి ద్వారా కావచ్చు, మిగిలిన పంటల్ని ప్రపంచాన్ని మొత్తం చేరుతుంది. అలాగే ఇది మనం తినే ఆహారం యొక్క గొలుసులో కూడా ప్రవేశిస్తుంది. మానవులకైతే మరింత నష్టం కలుగుతుంది. అదేవిధంగా ఈ బాంబులు బ్లాస్ట్ అయిన ప్రతి ప్లేస్లో నివసించడానికి 1% కూడా పనికిరాదు. మీరు చూసుకుంటే 1986లో చెర్నోబిల్ కావచ్చు, 2011లో ఫుకుషిమా కావచ్చు. ఇక్కడ జరిగింది చాలా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ మాత్రమే. కానీ స్టిల్ అక్కడ ఒక చిన్న మొక్క కూడా మొలవదు. అలాగే చిన్న జీవం కూడా అక్కడ బతికి ఉండదు. ముఖ్యంగా అణు శీతాకాలం, దీన్నే న్యూక్లియర్ వింటర్ అంటారు. ఒక అణు విస్ఫోటనం జరిగినప్పుడు అక్కడ బూడిద కావచ్చు, దుమ్ము ధూళి అన్నీ ఆకాశంలోకి అయితే ఎగిరిపడతాయి. ఇవన్నీ స్ట్రాటోస్ఫియర్ చేరి సూర్యకాంతిని భూమి మీదకి రాకుండా అడ్డుకుంటాయి. దీనివల్ల అణు శీతాకాలం ఏర్పడుతుంది. ఉష్ణోగ్రతలు పతనమయ్యి సూర్యకాంతి భూమి మీదకి చేరకపోవటం వల్ల భూమి మీద టెంపరేచర్ జీరోస్లోకి వెళ్తుంది. దీనివల్ల భూమి మీద ఉన్న ప్రతి నీరు గడ్డగట్టిపోతుంది. దీనివల్ల అగ్రికల్చర్ కావచ్చు, ఆక్వా కావచ్చు, ఇలా ప్రతి రంగం అక్కడికక్కడే పతనం అయిపోతుంది. ప్రజలకి తినడానికి ఆహారం లేక, తాగడానికి నీరు దొరక చనిపోతారు. బిలియన్ల మంది చనిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మొక్కలు లేకుండా అలాగే అగ్రికల్చర్ లేకుండా ఇంతమంది బిలియన్లు బతకడం చాలా కష్టం. ఇంకొంతమంది అయితే టెంపరేచర్స్ పడిపోవటం వల్ల ఆ చలికి తట్టుకోలేక ఆన్ the స్పాట్లోనే చనిపోతారు. ఇది ఆహారపు గొలుసును కూడా డ్యామేజ్ చేస్తుంది. అలాగే మనుషుల యొక్క జీవ వైవిధ్యాన్ని సర్వనాశనం చేస్తుంది. అలాగే దేశాల మధ్య వాణిజ్యాలు కూడా ఆగిపోతాయి. ఎందుకంటే ఓడరేవులు, విమానాశ్రయాలు అస్సలు పనిచేయవు కాబట్టి ఒక దేశం నుంచి ఇంకో దేశానికి ఆహార ధాన్యాలు సప్లై చేయడం చాలా కష్టం. దీనివల్ల తయారీ రంగం కావచ్చు, సేవల రంగం కావచ్చు, సాంకేతికం ఇలా ఎక్కడివక్కడే ఆగిపోతాయి. దీనివల్ల ప్రపంచ ఆర్థికంగా సంక్షోభానికి దారితీస్తుంది. బ్యాంక్స్, ఆర్థిక సంస్థలు కుప్పకూలడంతో ప్రపంచం డబ్బు యొక్క విలువ పడిపోతుంది. హైపర్ ఇన్ఫ్లేషన్ అయితే క్రియేట్ అవుతుంది. ఇంత జరిగినప్పుడు ప్రభుత్వాలు, చట్ట వ్యవస్థలు, పోలీసులు, సైన్యం ఇలా ఏవీ ఉండవు. కాబట్టి జనం ఆహారం, నీరు, ఆశ్రయం కోసం పోటీ పడతారు. దీనివలన హింసలు, దొంగతనాలు, అల్లర్లు, హత్యలు ఇవన్నీ సంభవిస్తాయి. దీనివల్ల కుటుంబాలు విడిపోతాయి, సమాజాలు చీలిపోతాయి, విశ్వాసం తగ్గిపోతుంది. మనుషులందరిలో మానవత్వం అయితే చచ్చిపోతుంది. దేశాలు నాయకత్వం లేకుండా అధికార శూన్యతలోకి జారుకుంటాయి. కొత్త రాజకీయ శక్తులు తెగవచ్చు. ఇవి తీవ్రవాద లేదా సర్వాధికార ధోరణులకు కలిగి ఉండొచ్చు. ఇవన్నీ కలిసి ఒక పూర్తి స్థాయి అణుయుద్ధం మానవ జాతిని అంతం చేయడానికి దారితీస్తాయి.
ఈ పరిణామాలు ఒకదానితో ఒకటి కలిసి మానవుల యొక్క మనుగడను అసాధ్యం చేస్తాయి. ఈ విస్ఫోటనం వల్ల బిలియన్ల మంది స్పాట్లో చనిపోతారు. ఆకలి, కరువు, అలాగే అణుశీతకాలం వల్ల ఆహార ఉత్పత్తి తగ్గిపోయి మిగిలిన జనాభా ఆకలితో చనిపోతారు. అలాగే మిగిలిన కొంతమంది రేడియేషన్ వల్ల వచ్చిన పొల్యూటెడ్ వాటర్, పొల్యూటెడ్ ఫుడ్ తిని, అలాగే మౌలిక వసతులు లేక, వైద్యం లేక చనిపోతారు. సమాజ విచ్ఛిన్నం, సహకారం, నాగరికత లేకపోవడం వల్ల మనుషులు ఎక్కడైతే స్టార్ట్ చేశారో తిరిగి మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. శాస్త్రవేత్తలు అంచనా వేసిన ప్రకారం ఒక పూర్తి స్థాయి అణుయుద్ధం మానవ జాతిని 99% అయితే సర్వనాశనం చేస్తుంది. అలాగే మిగిలిన వారు జీవించడం చాలా కష్టం. ఎందుకంటే ఇప్పటికే మనం చూసాం, ఒక్కసారి ఈ న్యూక్లియర్ బాంబు వల్ల పొల్యూట్ అయిన వాటర్ కావచ్చు, నేల కావచ్చు, తిరిగి సారవంతంగా, తిరిగి ప్యూర్గా అవ్వటం ప్రపంచంలో ఇప్పటి వరకు జరగలేదు. కాబట్టి భూమి మీద మిగిలిన ప్రజలు పంటలు పండించి బతకాలన్నా చాలా కష్టం. ఆ లోపల మానవ జాతి అయితే పూర్తిగా అంతరించిపోతుంది. అందుకనే ప్రపంచ దేశాలు ఎంత పెద్ద యుద్ధం జరిగినా ఇప్పటి వరకు రెండోసారి nuclear weapons అయితే యూజ్ చేయలేదు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ చూస్తుంటే చాలా కంట్రీస్ అంచునైతే ఉన్నాయి. ఈ అంచు దాటితే nuclear weapons యూజ్ చేయడానికి కూడా వెనకాడవు. ఎవరికైతే ఈ పెద్ద డిజాస్టర్ గురించి ఐడియా ఉంటుందో వారు మాత్రమే దీన్ని హ్యాండిల్ చేయగలరు. కానీ ప్రజెంట్ మన దగ్గర ఉన్న పొలిటీషియన్స్కి దీని గురించి 1% కూడా నాలెడ్జ్ లేదు. అందుకనే ప్రతి పర్సన్ యుద్ధంలోకి దిగుతున్నాడు. అలాగే ఈ ప్రపంచ దేశాలన్నీ కలిసి న్యూక్లియర్ వెపన్స్ని నిర్మూలించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇది టెంపరీ జరిగే వినాశనం అయితే కాదు, ఇది ఒక లాంగ్ టర్మ్ అయితే ఇలా ఉండిపోతుంది. That's it guys. Information ఇస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.